వాళ్ళు కోరిన లిక్కర్ తెచ్చి తాగిపించిండు. ఆరు నెలల కాలం పాటు పది పన్నెండు మంది మంత్రులు, అరవై డెబ్బై మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వీరి నాయకత్వంలో ఆరు వందల కోట్ల రూపాయలు, ఓటుకు పదివేల రూపాయలు, ఆరు వేల రూపాయలు ముందు మొదలు పెడితే ఇరవై ఐదు వేల వరకు. నీకు పోచ కావాలన్నా శాంక్షన్, నీకు పెద్ద మొగుడు కావాలన్నా శాంక్షన్, నీ కమ్యూనిటీ కావాలన్నా శాంక్షన్, నీ ఇంకా పది ఓట్లు ఉన్నాయా తీసుకోవడం లక్షల రూపాయలు అని చెప్పి మనిషి మనిషికి, నాయకుడు నాయకుడికి వెళ్ళగట్టి డబ్బులు పంపిణీ చేసి రాబోయే కాలంలో దీనివల్ల ఏం జరుగుతుందో, రాబోయే కాలంలో సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే కావాలనుకునేటోడు, ఎంపీటీసీ నుంచి ఎంపీపీ కావాలనుకుంటాడు, ఎంపీటీసీ నుంచి జడ్పీటీసీ కావాలనుకుంటాడు. రేపు డబ్బులు పెడితే తప్ప గెలవని పరిస్థితి వచ్చింది. అంటే సామాన్యులకి, పేద వర్గాలకు అధికారం లేకుండా చేసిన దుర్మార్గ పార్టీ టిఆర్ఎస్ పార్టీ, దుర్మార్గపు నాయకుడు ఇవాళ కేసీఆర్ అని చెప్పి మనం చెప్తా ఉన్నాం. ఇవాళ ఒక్క ఎమ్మెల్యే ఒక్క ఎమ్మెల్యే ఆరు వందల రూపాయలు కోట్లు ఖర్చు పెడితే, ఒక ఓటుకు పదివేల రూపాయలు చొప్పున ఇరవై వేల రూపాయలు చొప్పున ఇస్తే, రేపు ఎంపీటీసీ గెలవాలంటే ఆయన గుండెలో రెండు ఎకరాలు, ఆయన ప్రజలు నమ్ముకున్నాడు, ధర్మాన్ని నమ్ముకున్నాడు, నేను ఒక ఎంపీటీసీ కావాలని సర్పంచ్ కావాలని చెప్పి పోటీ చేస్తే రేపు ఆయనకు ఓట్లు వేసిన ఒకసారి అర్థం చేసుకోమని చెప్పు. నాకు తెలిసి దేశంలోనే నంబర్ వన్ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాభిప్రాయాన్ని మార్చాలని, ధర్మాన్ని చెరబట్టాలని చెప్పి ప్రయత్నం చేసిన పార్టీ టిఆర్ఎస్ పార్టీ. దానికి నాయకత్వం వహించిన నాయకుడు కేసీఆర్ విషయం మర్చిపోతుందని చెప్పి చేస్తారు. దీనికి ముఖ్యమంత్రి కేసీఆర్ పనిచేస్తా ఉన్నారు. ఇవాళ నిన్ననే బడ్జెట్లో చెప్తా ఉన్నాడు, ఇది ధర్మంతో నడిచే పార్టీ అట, ధర్మంగా నడిచే ప్రభుత్వం అట. నేను అడుగుతా ఉన్నా, ధర్మంగా నడిచే ప్రభుత్వం నిజమే అయితే ఇవాళ నా ఒక్క నియోజకవర్గంలో ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావు కదా. రెండు వేల పద్దెనిమిదిలో ఒక్కొక్క నియోజకవర్గంలో పది లక్షల రూపాయల నుంచి డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు, పది కోట్ల రూపాయల నుంచి డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావు. దాదాపు మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావు కదా. ధర్మం నిజమైతే, న్యాయం నిజమైతే, పేద పార్టీ అయితే ఇవాళ ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయో లెక్క చెప్పగలమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ మీ దగ్గర మీరు ప్రజలు నమ్ముకోలేదు, ఇప్పుడు ధర్మాన్ని నమ్ముకోలేదు. ఇప్పుడు మీరు నమ్ముకున్నది రెండింటే, ఒకటి డబ్బు నమ్ముకున్నాడు రేపు కేసీఆర్ గారు, రేపు నమ్ముకున్నది.